భారత రాజ్యాంగంలోని మంత్రిమండలిలో కేబినెట్ మినిస్టర్స్ లాంటి పదవుల గురించి ఎలాంటి ప్రస్తావన లేదు. కానీ 1949లో గోపాలస్వామి అయ్యంగార్ గారి కమిటీ సిఫార్సుల మేరకు కొన్ని పదవులను ప్రవేశపెట్టారు. ప్రజెంట్ కేబినెట్ మినిస్ట్రీలో కేబినెట్ ర్యాంకుతో 30 మంది, మినిస్టర్ ఆఫ్ స్టేట్ స్వతంత్ర హోదాతో సహాయ మంత్రులుగా ఐదుగురు మరియు 36 మంది స్వతంత్ర హోదా లేని సహాయ మంత్రులుగా ఉన్నారు. ప్రస్తుతం ఉన్న కేబినెట్ మినిస్టర్స్ వారికి స్వతంత్ర హోదా లేని సహాయ మంత్రులుగా ఉన్న వారి గురించి ఇప్పుడు చెప్పుకుందాం. మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్గా రాజ్నాథ్ సింగ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా సంజయ్ సేత్ గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ మరియు మినిస్టర్ ఆఫ్ కోఆపరేషన్గా అమిత్ షా గారు మరియు వారికి సహాయ మంత్రిగా కిషన్ పాల్ గారు, నిత్యానంద్ రాయ్ గారు, బండి సంజయ్ కుమార్ గారు మరియు మురళీధర్ మోహల్ గారు ఉన్నారు. Minister of road transport and హైవేస్కు నితిన్ జైరామ్ గడ్కరీ గారు మంత్రిగా మరియు వారికి సహాయ మంత్రిగా అజయ్ టమ్టా గారు ఉన్నారు. Minister of health and family welfare మరియు మినిస్టర్ ఆఫ్ కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్కు జగత్ ప్రకాష్ నడ్డా గారు ఉండగా వారికి సహాయ మంత్రిగా అనుప్రియ పటేల్ గారు ఉన్నారు. Minister of agriculture and farmers welfare మరియు మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్కు శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మరియు వారికి సహాయ మంత్రులుగా రామ్నాథ్ ఠాకూర్ గారు మరియు భగీరథ్ చౌదరి గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ ఫినాన్స్ మరియు మినిస్టర్ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్కు నిర్మలా సీతారామన్ గారు మంత్రిగా మరియు వారికి సహాయ మంత్రులుగా పంకజ్ చౌదరి గారు మరియు హర్ష్ మల్హోత్రా గారు ఉన్నారు. Minister of external affairs doctor Subrahmanyam Jaishankar గారు మరియు వారికి సహాయ మంత్రులుగా కీర్తివర్ధన్ సింగ్ గారు, పబిత్రా మార్గరిటా గారు ఉన్నారు. Minister of housing and urban affairs మరియు minister of power Manohar Lal Khattar గారు మరియు వారికి సహాయ మంత్రులుగా శ్రీపద్ యెస్సో నాయక్ గారు, టోకన్ సాహు గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ హెవీ ఇండస్ట్రీస్ మరియు మినిస్టర్ ఆఫ్ స్టీల్ హెచ్డి కుమారస్వామి గారు మరియు వారికి సహాయ మంత్రులుగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు ఉన్నారు. Minister of commerce and industry Piyush Goyal గారు మరియు వారికి సహాయ మంత్రులుగా జితిన్ ప్రసాదా గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ధర్మేంద్ర ప్రధాన్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా సుకాంత మజుందార్ గారు ఉన్నారు. Minister of micro, small and medium ఎంటర్ప్రైజెస్కు జితన్ రామ్ మంజీ గారు మరియు వారికి సహాయ మంత్రిగా శోభా కరంద్లాజే గారు ఉన్నారు. Minister of Panchayati Raj and minister of fisheries, animal husbandry and డైరింగ్కి రాజీవ్ రంజన్ సింగ్ గారు అలియాస్ లలన్ సింగ్ గారు మరియు వారికి సహాయ మంత్రులుగా సత్యపాల్ సింగ్ బఘేల్ గారు ఉన్నారు. Minister of ports, shipping and వాటర్వేస్కి సర్బానంద సోనోవాల్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా శంతను ఠాకూర్ గారు ఉన్నారు. Minister of social justice and ఎంపవర్మెంట్కు doctor Virendra Kumar గారు మరియు వారికి సహాయ మంత్రులుగా బిఎల్ వర్మ గారు, రామ్దాస్ బండు అథవాలే గారు ఉన్నారు. Minister of civil aviation Kinjarapu Rammohan Naidu గారు మరియు వారికి సహాయ మంత్రిగా మురళీధర్ మోహల్ గారు ఉన్నారు. Minister of consumer affairs, food and public distribution and minister of new and renewable ఎనర్జీకి ప్రహ్లాద్ వెంకటేష్ జోషి గారు మరియు వారికి సహాయ మంత్రులుగా శ్రీపద్ యెస్సో నాయక్ గారు, బిఎల్ వర్మ గారు మరియు నిముబెన్ జయంతిభాయ్ బంబానియా గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్కు జువల్ ఓరామ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా దుర్గాదాస్ ఉకీ గారు ఉన్నారు.
మినిస్టర్ ఆఫ్ టెక్స్టైల్స్కు గిరిరాజ్ సింగ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా పబిత్రా మార్గరిటా గారు ఉన్నారు. Minister of Railways, Minister of Information and Broadcasting and Minister of Electronics and Information టెక్నాలజీకి అశ్విని వైష్ణవ్ గారు మరియు వారికి సహాయ మంత్రులుగా జితిన్ ప్రసాదా గారు, వి సోమన్న గారు, డాక్టర్ ఎల్ మురుగన్ గారు మరియు రవనీత్ సింగ్ గారు ఉన్నారు. Minister of Communications and Minister of Development of North Eastern రీజియన్కి Jyotiraditya Madhavarao Scindia గారు మరియు వారికి సహాయ మంత్రులుగా డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారు మరియు సుకంఠ మజుందార్ గారు ఉన్నారు. Minister of Environment, Forest and Climate చేంజ్కి భూపేందర్ యాదవ్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా కీర్తివర్ధన్ సింగ్ గారు ఉన్నారు. Minister of Culture and Minister of టూరిజంకి గజేంద్ర సింగ్ షెకావత్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా సురేష్ గోపి గారు ఉన్నారు. Minister of Women and Child డెవలప్మెంట్కు అన్నపూర్ణాదేవి గారు మరియు వారికి సహాయ మంత్రిగా సావిత్రి ఠాకూర్ గారు ఉన్నారు. Minister of Parliamentary Affairs and Minister of Minority అఫైర్స్కు Kiran Rijiju గారు మరియు వారికి సహాయ మంత్రులుగా డాక్టర్ ఎల్ లోగనాథన్ మురుగన్ గారు మరియు జార్జ్ కురియన్ గారు ఉన్నారు. Minister of Petroleum and Natural గ్యాస్కు హర్దీప్ సింగ్ పూరి గారు మరియు వారికి సహాయ మంత్రిగా సురేష్ గోపి గారు ఉన్నారు. Minister of Labour and Employment and Minister of Youth Affairs and స్పోర్ట్స్కి doctor Mansukh Mandaviya గారు మరియు వారికి సహాయ మంత్రులుగా శోభా కరాండ్లేజ్ గారు మరియు సావిత్రి ఠాకూర్ గారు ఉన్నారు. Minister of Coal and Minister of మైన్స్కు G Kishan Reddy గారు మరియు వారికి సహాయ మంత్రిగా సతీష్ చంద్ర దుబే గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్కి చిరాగ్ కుమార్ పాస్వాన్ గారు మరియు వారికి సహాయ మంత్రిగా రవనీత్ సింగ్ గారు ఉన్నారు. మినిస్టర్ ఆఫ్ జల్ శక్తి సిఆర్ పటేల్ గారు మరియు వారికి సహాయ మంత్రులుగా వి సోమన్న గారు మరియు రాజభూషణ్ చౌదరి గారు ఉన్నారు. ఇప్పటి వరకు కేంద్ర మంత్రులతో స్వతంత్ర హోదా లేని సహాయ మంత్రుల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఐదుగురు స్వతంత్ర హోదా ఉన్న సహాయ మంత్రుల గురించి చెప్పుకుందాం. రావు ఇందర్జిత్ సింగ్ గారు, Ministry of State of the Ministry of Statistics and Programme Implementation and Ministry of State of the Ministry of Planning and Ministry of the State in the Ministry of the Culture. Doctor Jitendra Singh గారు, Minister of State of the Ministry of Science and Technology and Minister of State of the Ministry of Earth Sciences and Minister of State in the Prime Minister's Office, Minister of State in the Minister of Personnel, Public Grievances and Pensions and Minister of State in the Department of Atomic Energy and Minister of State in the Department of Space. Arjun Ram Meghwal గారు, Minister of State of the Ministry of Law and Justice and Minister of State in the Ministry of Parliamentary Affairs. Jadhav Prataprao Ganpatrao గారు, Minister of State of the Ministry of AYUSH and Minister of State in the Ministry of Health and Family Welfare. Jayant Chaudhary గారు, Minister of State of the Ministry of Skill Development and Entrepreneurship and Minister of State in the Ministry.